మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు eight nine one nine seven six three eight seven two.
O U J A C ఆధ్వర్యంలో మార్వాడీ గో బ్యాక్ అని చెప్పేసి ఒకరోజు బంద్ను కూడా కేటాయించడం జరిగింది. మరి నిజంగా మార్వాడీ వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేయాలనే ఉద్దేశంతో ఈ గో బ్యాక్ అనే నినాదం వచ్చింది అనుకోవచ్చా మనం?
వాస్తవానికి మార్వాడీ గో బ్యాక్ అనేది అది ఓయూ యూనివర్సిటీ నుంచి వచ్చిన ఉద్యమంగా మనం చూడొచ్చు. బహుశా ఓయూ ఉద్యమంలో ఒక పార్ట్ అది. గో బ్యాక్ అనే దానిలో ఓయూ వాళ్ళు కూడా ఉండి ఉండవచ్చు. దానికి ఓయూ విద్యార్థులకు కానీ ఓయూ యూనివర్సిటీకి కానీ ఆ విద్యా వ్యవస్థ కానీ ఎండార్ చేయాల్సిన పని లేదు అది. సరే, అక్కడ ఉన్న వ్యక్తి ఈ ఈ స్లోగన్ తీసుకుండవచ్చు. కొంతమంది అంటే కమ్యూనిస్ట్ భావజాలు ఉన్న వాళ్ళు కానీ ఈ పీడిఎస్ ఇట్లాంటి భావజాలు ఉన్న వాళ్ళు సపోర్ట్ చేశారు. దాంతో పృథ్వీరాజ్ మన పృథ్వీరాజ్ గారు కూడా చేశారు దానికి. వాస్తవానికి నేనైతే గో బ్యాక్ అనే నినాదానికి వ్యతిరేకం. వాస్తవానికి మార్వాడీలు ఏదన్నా చేస్తున్నారు, తప్పు చేస్తున్నారంటే మనం చేయాల్సిన ఉద్యమం మార్వాడీల మీద కాదు, వాళ్ళ అలసత్వం మీ వాళ్ళ మీద అలసత్వం వహించినటువంటి ఈ ప్రభుత్వ పాలనా సిబ్బంది మీద. అంటే వాళ్ళు డూప్లికేట్ వస్తువులు అమ్ముతున్నారు, మీరు ఎందుకు కంట్రోల్ చేయరు?
ఖండించడం లేదు.
గ్రా అంటే ఇప్పుడు మన జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నాం కాబట్టి జిహెచ్ఎంసీ అధికారులకు కానీ, లేదా ఆహార పదార్థాల కంట్రోలింగ్ ఫుడ్ వ్యవస్థకు కానీ, లేదా సివిల్ క్రైమ్ అయితే క్రైమ్ వ్యవస్థకు కానీ రిపోర్ట్ చేయాలి. నువ్వు ఈజీగా దొరికించుకోవడం, నువ్వు అక్కడికి వెళ్ళి ఒక ప్యాకెట్ కొనిచ్చినట్టే డూప్లికేట్ అయితే నువ్వు క్లెయిమ్ చేయొచ్చు, ప్రూఫ్ చేసి అరెస్ట్ చేయించవచ్చు. లేదా ఇలా ఎందుకు అరెస్ట్ చేస్తలేరని అధికారుల మీద మనం చేయాల్సిన ఉద్యమాన్ని గో బ్యాక్ అని తీయడం అనేది నాకు నా నేను సపోర్ట్ చేయట్లేదు.
కానీ ఈ గో బ్యాక్ అనేటువంటి ఉద్యమం ఇప్పుడు కాదు, దాదాపు పంతొమ్మిది వందల ఎనభై నుంచి కూడా కొనసాగుతుందని చెప్పేసి మనం చూస్తున్నాం. ఎందుకంటే కేవలం తెలంగాణలోనే కాదు, మహారాష్ట్ర కావచ్చు, కర్ణాటక కావచ్చు, బె బెంగళూరు కావచ్చు, దాదాపు చాలా రాష్ట్రాల నుంచి కూడా గో బ్యాక్ అనే నినాదం అయితే వచ్చేసింది. మరి తెలంగాణలోనే చాలా బిజినెస్ వాళ్ళకే జరుగుతుంది మన ఉన్నటువంటి తెలుగు ప్రజలకు. ఎందుకంటే మనము వైశ్యాస్ చూస్తున్నాము, చాలా మంది కొన్ని కొన్ని వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళని చూస్తున్నాము. వాళ్ళని వీళ్ళ బిజినెస్ని దెబ్బతీస్తున్నారు, వీళ్ళను ఏమంటారు బిజినెస్ను ఎలాబరేట్ చేసుకోవడానికి అవకాశం లేకుండా పోయింది అని చెప్పేసి చాలా మంది విమర్శిస్తున్నారు. అది నిజంగా ఎంతవరకు వాస్తవం?
ఇది చాలా విస్తృతమైనటువంటిదండి, కొంచెం ఓపికగా వినండి. ఇక్కడ తెలంగాణలో ఎప్పుడూ కూడా గో బ్యాక్ ఉద్యమాలు జరగలేదు. ఎందుకంటే చెప్తాను, ఆంధ్ర గో బ్యాక్ కూడా తెలంగాణ ఉద్యమం జరగలేదు. మా హక్కులు మా తెలంగాణ మాకు కావాలన్నారు. ఎక్కడో అక్కడో చిన్న చిన్న నాయకులు ఏమైనా అవగాహన రాహిత్యంతో ఏదన్నా అని ఉండొచ్చు, కానీ ఉద్యమ నేపథ్యం కానీ ఉద్యమ సారాంశంలో కానీ ఉద్యమ ధ్యేయంగా కానీ గో బ్యాక్ ఆంధ్ర కాదు, ఎప్పుడు కూడా జరగలే అది. అంటే మొదటి నుంచి, అంటే స్వాతంత్రం రాకముందు నిజాం ప్రభుత్వం పీరియడ్ కానీ ఆ వచ్చిన పీరియడ్ ఆ సందర్భంలోనే నాన్ ముల్కీ ఉద్యమం కూడా జరిగింది. ముల్కీ అంటే స్థానికులు స్థానికేతరులను కూడా జరిగింది. ఇకపోతే మీరు అన్నట్టు ఇడ్లీ సాంబార్ గో బ్యాక్ అన్నది కానీ అది కొంత నినాదంగా పనిచేయలే, అది ఉద్యమంగా పనిచేయలే, ఒక ఏదో స్లోగన్గా పనిచేసిందే. కానీ ఇక్కడ మన ఈ ఉద్యమం స్టార్ట్ అయిందే marwadi go back. ఇది వాస్తవానికి చట్టవిరుద్ధం ఇది. ఎందుకంటే భారతదేశంలో ఎవరు ఎక్కడికి వెళ్ళినా వ్యాపారం చేసుకోవచ్చు. ఇక్కడ హైదరాబాదులో ఆనాడు నిజాం ప్రభుత్వం గారు ఇక్కడ సుగంధ ద్రవ్యాల విషయంలో కానీ, ఇక్కడ ఉన్నటువంటి పప్పు దినుసుల విషయంలో కానీ వ్యాపారం చేయమని తనకు తానుగా రాజస్థానీలకి వెళ్ళో మా ఉత్తరప్రదేశ్కి వెళ్ళి ఆహ్వానిస్తే వస్తే వాళ్ళకి ఎంకరేజ్గా కాలనీలో బేగం బజార్ లాంటి లాంటి ప్లేస్లో ఇచ్చడం జరిగింది. ఇంతవరకు ఏం తప్పు ఏం జరగట్లేదు, ఇంతవరకు బాగానే ఉంది, ఆ తర్వాత కూడా బాగానే ఉంది. ఎక్కడో కొంతమంది మోనోపోలి చేస్తుండవచ్చు. ఆ మోనోపోలిని మనం చట్ట చట్ట రూపంలో వ్యక్తి మనం పోరాడాల్సి ఉంటుంది. వాళ్ళు ఏమైనా కల్తీలు అమ్మితే ఆ కల్తీ పట్టేయాల్సిన బాధ్యత మనదే, అధికారుల మీద మనం ఒత్తిడి తీసుకురావాల్సిందే. లేదా వాళ్ళు జిఎస్టీలు కట్టకుంటే వాళ్ళు జిఎస్టీ కట్టేలా మనం ఉద్యమం చేయాలి. కానీ వాళ్ళు గో బ్యాక్ అనేది మాత్రం నినాదం కరెక్ట్ కాదు. దీంతోపాటు మీరు అన్నట్టు వ్యాపారాలు మొత్తం వాళ్ళే ఆక్యుపై చేస్తున్నారని కూడా ఒక వాదన వస్తూ ఉంది. జరంగా జనరల్గా నేను చెప్పేది ఏంటంటే కాలానుగుణంగా మనం మార్పు చెందుతూ ఉండాలి. ఎందుకంటే గతంలో మనం ఫస్ట్లో మనం కంప్యూటర్ వచ్చిన కొత్తలో కంప్యూటర్ వచ్చేస్తే ఉద్యోగాలు పోతాయన్నాం. కానీ ఈరోజు ఉద్యోగాలు కేవలం కంప్యూటర్ బేస్ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు నడుస్తూ ఉన్నాయి. అంటే అక్కడ అంత మాత్రాన కాలంతో వచ్చిన మార్పులు మనం వ్యతిరేకించకూడదు, మనకు మనం మార్పు చెందుకోవాలి. ఒక రకంగా షాపింగ్ మాల్స్ వచ్చాయి, ఒక రకంగా ఆన్లైన్ ట్రేడింగ్స్ వచ్చాయి, ఇంకో రకంగా ఇప్పుడు సోషల్ మీడియా అంటే వాట్సాప్ మన ఇన్స్టాగ్రామ్ లాంటి దాంట్లోనే బిజినెస్ చేస్తున్నారు. అంత మాత్రాన మన వ్యాపారాలు దెబ్బతింటాయని కాదు. ఎంతసేపటికి అంటే ఒక స్థిరంగా షాప్ పెట్టుకొని నిలబడి కొన్ని వ్యాపారం చేసే వాళ్ళకు మనకు ఉద్దర దొరుకుతుంది, నమ్మకం దొరుకుతుంది, నాణ్యత దొరుకుతుంది. మళ్ళీ తిరిగి మనం వెళ్ళి మనం నాణ్యత విషయంలో క్వాలిటీ లేకపోతే అడుగుతూ ఉంటాం. ఇట్లాంటి మన నమ్మకమైన బిజినెస్ ఇస్తుంటే వస్తూనే ఉంటాయి. దాంతోపాటు వీళ్ళు అంటే స్థిరంగా వ్యాపారం చేసేవాళ్ళు వాళ్ళు కూడా వీలైతే ఆన్లైన్ కూడా వాళ్ళు కూడా యాడ్ ఆన్ చేసుకోవడం, మార్పు చెందాలి. కానీ వెతరు వేరే వాళ్ళ వల్ల మేము ఏదో నష్టపోతున్నాం అని చెప్పేసి వాళ్ళ మీద చట్టవిరుద్ధమైన విధానానికి మనం ఆలోచించకూడదు.
కానీ ప్రజా సంఘాలు మాత్రం పూర్తిగా మార్వాడి కల్చర్ గో బ్యాక్ అనే అంశానికైతే చాలా కట్టుబడి ఉన్నారు. ఎందుకంటే పూర్తి స్థాయిలో వాళ్ళను మనం, ఎందుకంటే వాళ్ళు బిజినెస్ కోసం మాత్రమే వచ్చారు. ఆ బిజినెస్లో మాకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మన స్థానికులకు ఉండాలి, తర్వాత ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అవకాశం స్థానికేతరులకు అంటే మార్వాడీలకు ఉండాలని చెప్పేసి ఈ విధంగా మాట్లాడుతున్నారు. నిజంగా ఎంతవరకు సమంజసం?
అది మీరు అన్నట్టు ప్రజా సంఘాలు అన్నీ అందరూ చేయట్లేరు, కొందరు మాత్రమే చేస్తున్నారు, కొంత అవగాహన రాహిత్యం చేస్తున్నారని నేను చెప్తాను. ఎందుకంటే భారత రాజ్యాంగం ఈ దేశం మొత్తానికి, ఈ విస్తీర్ణంలో ఉన్నటువంటి దేశానికి ప్రతి ఊరుకు ప్రతి గ్రామానికి చెల్లుబాటు అవుతుంది, దాని ప్రకారం జరుగుతుంది. కానీ seventy five percent seven twenty five percent అని వీల్లేదు. నువ్వు అనుకూలంగా వ్యాపారంలో నీ పేరు ఎలా తెచ్చుకోవాలో, నువ్వు ఆతృతగా నువ్వు ఉండాలి కానీ స్పీడ్గా ఉండడం, వాళ్ళు తెలివిగా వ్యాపారం చేసేటోళ్ళు హుషారుగా వెళ్ళేవారిని వెళ్ళొద్దు అనడంలో ధర్మం కాదు. అది చట్టం చట్టవిరుద్ధం కూడా అవుతుంది. Seventy five percent twenty five percent మాటలు ఉండనే ఉండదు. అలాంటి చట్టాలు అట్లా అనడం కూడా చట్ట చట్టరీత్యా నేరం అవుతుంది. మొత్తం మీద నేను కూడా చెప్పేది ఏంటంటే కాలంతో తను మారాలి. తనకన్నా ఎవరైనా స్పీడ్కి వెళ్తుంటే వాడిని వెళ్ళొద్దడం కాదు, నువ్వు కూడా వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి, నువ్వు పరిగెత్తడానికి ప్రయత్నం చేయాలి. వానికన్నా టెక్నాలజీ వాడికి ఏదైతే ఎసెట్గా ఉందో వాటిని మించి నువ్వు ఏమైనా యాడాన్ చేసుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతున్నాయి. మనకు తెలుసు జీవపరిణామ సిద్ధాంతం మనం చిన్నప్పుడు చదువుకున్నాం, డార్విన్ సిద్ధాంతం. ఏదైతే పరిస్థితుల ప్రకారం తను తనకు తాను మార్పు చేసుకో జీవులు బ్రతుకుతాయి. నువ్వు కూడా కాలంతో పాటు నువ్వు మారితేనే నువ్వు బ్రతకగలుగుతావు. కానీ వాడెవడో వచ్చి నా వ్యాపారం దెబ్బతీస్తున్నాడు, వాడు మోనోపాలి చేస్తున్నాడా, మీరు మోనోపాలి కాకుండా మీరు చట్టం ప్రకారం ఎన్నుకోవాలి. అంటే వాళ్ళు మాత్రమే అమ్మాలి, వాళ్ళది మాత్రమే కొనాలి, వాళ్ళ వస్తువులే కొనాలి అనే విధానాన్ని కట్టడి చేయాల్సి ఉంటుంది ఖచ్చితంగా. అట్లాంటిది ఏమైనా ఉంటే మాత్రం చట్టపరంగా అధికారులతోటి మనం పోరాడాలి కానీ వాళ్ళ మీద పోరాడడానికి అలాంటి హక్కు లేదు మనకు. అలాంటి ఉద్యమం రాంగ్ ఉద్యమం. కానీ దురదృష్టవశాత్తు ఏమిటంటే దీన్ని హిందూ హిందూ ఏతర ఉద్యమంగా మార్చినటువంటి తెలివైన నాయకుడు బండి సంజయ్ గారు. ఈ సమాజాన్ని, ఈ దేశాన్ని నాశనం చేయడానికి భారతీయ జనతా పార్టీ ఎప్పుడేదో ఒక సిస్టాన్ని కోరుకొని ఉంటుంది. దీంట్లో హిందూ చాలా తెలివిగా హిందుత్వాన్ని యాడ్ చేసేసి మార్వాడీలకు తాను మోసే గుజరాతీ చెప్పులకు మద్దతు ఎట్లా ఉంటుంది, ఆయనకు విశ్వాసం ఉంటుంది కాబట్టి ఆ దృష్టి చూశాడో లేదా ఆయన ఎలక్షన్లకు పెట్టుబడిగా పెడుతున్నటువంటి వాళ్ళే కావచ్చు అనే ఉద్దేశంతో ఇంకా పృథ్వీరాజ్ గారు అడుగుతూ అంటున్నాను ఈ మధ్య. అది కూడా ఆలోచించే అంశం. ఎందుకంటే వీళ్ళు ఎన్నికల ఇన్వెస్ట్మెంట్తో గుజరాతీలో పెట్టారు అని అంటున్నాడు. భారతీయ జనతా పార్టీ వాళ్ళన్నీ కూడా అవే అంటున్నారు. సో ఆ దృష్టిలో చెప్తున్నాడో ఏమో కానీ చాలా తెలివిగా అంటే ఒక సామాజిక సమస్యని ఒక సమాజం సమస్యగా హిందూ హిందూ హిందూయేతరులుగా తీసుకొచ్చారు. ఇది మాత్రం చాలా తప్పు విషయం.
కానీ ఒక విషయం, తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ఎన్నికలు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, మరి స్థానికులకు దాదాపు వందకు వంద శాతం మనం అవకాశం ఇవ్వాలి. మరి ఉన్నటువంటి మూడు ప్రధాన పార్టీల్లో ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి కావచ్చు, ఎంపీగా పోటీ చేయడానికి కావచ్చు, అదేవిధంగా కింది స్థాయి జెం ఎంపీటీసీ జెడ్పీటీసీలకు సంబంధించి కూడా కావచ్చు, ఎందుకు మరి గుజరాతీ వాళ్ళకి కావచ్చు, అదేవిధంగా ఇతర రాష్ట్రాల వాళ్ళకి ప్రియారిటీ ఇస్తుంది అనుకోవాలి? ఎందుకంటే గతంలో మనం బీఆర్ఎస్ హయాంలో చూసాము, ఏపీ వాళ్ళకి చాలా మందికి అవకాశం ఇచ్చారు. ఎగ్జాంపుల్ చూస్తే మాగంటి గోపీనాథ్, ఆయన చనిపోయారు కాబట్టి, ఎందుకంటే ఏపీ వాళ్ళే ఇక్కడ మంత్రులుగా కొనసాగినటువంటి రోజులు మనం చూసాము. మరి ఎందుకు ఇతర రాష్ట్రాల వారికి ప్రియారిటీ ఇస్తారు అనుకోవాలి? ఎగ్జాంపుల్ చూస్తే ఇప్పుడు మన గోషామహల్ ఎమ్మెల్యే అయినట్టు రాజాసింగ్, బీజేపీ పార్టీలో అదే జరుగుతుంది, కాంగ్రెస్లో అదే జరుగుతుంది, బీఆర్ఎస్లో అదే జరుగుతుంది. ఎందుకు స్థానికులు నమ్మడం లేదు?
మీరు తెలంగాణ వచ్చిన కానీ చెప్తున్నారు కాబట్టి నేను ఆ విషయం కూడా కేసీఆర్ గారు మొదటినే చెప్పారు, ఇది బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ, ఇది ఇక్కడి నుంచి రాజకీయ పార్టీ, రాజకీయాలే చేస్తాయి.
అన్నాడు. అంటే ఉద్యమ పార్టీ కాదు, ఇది రాజకీయ పార్టీగా రూపాంతరం చెందింది, ఇది ఇలాగే కొనసాగుతుంది, ఇది రాజకీయ పార్టీ కాబట్టి రాజకీయాలు చేస్తుందని చెప్పాడు. ఆ విధంగానే రాజకీయ పార్టీ ఏం చేస్తుంది, గెలుపు గుర్రాలకే ఇస్తుంది కానీ ఓడిపోయే గుర్రాలకి ఎవరు ఇయ్యరు. తనకు ప్రయోజనం ఉండాలి లేదా గెలిచే గుర్రానికి ఇవ్వాలి. అట్లాంటి వాళ్ళు ఇంకొకటి దాంతోపాటు ఎక్కడ కూడా కేసీఆర్ ఉద్యమ సమయంలో కూడా చెప్పింది ఏమిటి, ఆంధ్ర దోపిడీ పెట్టుబడి పెత్తందారులకు వ్యతిరేకంగానే ఆంధ్ర ప్రజలకు కాదన్నారు. ఇక్కడ స్థానికంగా గో మీరన్నట్టు గోపీనాథ్ గారు కానీ ఇంకే లీడర్ చూసుకున్నా ప్రజలతో సంబంధాలు కలిగి ఉండి ప్రజలకు సేవ చేస్తా అనుకున్నారు. ఆయన గెలిచే అవకాశం అనుకుంటే ఆయనకే ఇచ్చాడు టికెట్లు. ఇప్పుడు కాంగ్రెస్ కూడా అదే చేస్తుంది, ఏ పార్టీ కూడా రేపు కూడా అదే చేస్తుంది. ఎవరు కూడా గెలిచే గుర్రాలకే ఇస్తారు కానీ ఓడిపోయే గుర్రాల మీద ఎవరు పాట చేయరు. ప్లస్ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఎన్నికలప్పుడే రాజకీయాలు కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎవరు కూడా మళ్ళీ అందరూ కూడా అన్ని పార్టీల వాళ్ళు కలిసి వ్యాపారాలు చేస్తున్నారు, అందరూ కలిసే ఉంటున్నారు. ఇక్కడ గుజరాతీలు నాన్ గుజరాతీలు కాదు. ఇక్కడ రాబోయే ఎన్నికల్లో కూడా అదేం పనిచేయదు. ఆ నినాదం అసలు అసలు వినపడ కూడా వినపడదన్న ఉద్దేశం.
ఎందుకంటే మీరు రాజకీయాలు రాజకీయాలే చేయాలన్నారు కదా, మరి గతంలో చూస్తే ఎన్టీఆర్ను చిత్తు చిత్తుగా ఓడించినటువంటి ఘనత చిత్తరంజన్ దాస్ది. మరి అట్లాంటప్పుడు స్థానికుల్ని ఎందుకు నమ్మాల్సి వచ్చింది అట్లాంటి పరిస్థితుల్లో?
అట్లా అన్నప్పుడు కొన్ని సందర్భాల్లో ప్రత్యేక సందర్భాలలో కొన్ని పని చేస్తుంటాయి. ఎక్కడా లేనప్పుడు అప్పుడు చిత్తరంజన్ గారు ఎట్లాగో ఎన్టీ రామారావు గారు అక్కడ గెలిచినా రాజీనామా చేస్తాడు, అనవసరంగా మీరు ఎన్నికలు వృధా చేసుకుంటున్నారు అని నినాదం పనిచేశారు. అట్లాంటప్పుడు స్థానికులకి ప్రయారిటీ వచ్చేసింది, అలా గెలిచాడు. ఎన్టీ రామారావు గారికి ఒకేసారి అలా పోటీ చేయకుండా ఒకసారే పోటీ చేసి ఉండి ఒకే స్థానంలో పోటీ చేసి ఉంటే ఖచ్చితంగా ఆ రోజు ఎన్టీ రామారావు గెలిచేవాడు. అట్లాంటప్పుడు కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో పనిచేసి ఉండొచ్చు. ఆ నినాదంగానే ఎప్పుడూ పనిచేస్తుంది అనుకోవడం పొరపాటు.